హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? Anjali and Daughters ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు వీడియోలో చల్లారినా కూడా చిక్కబడకుండా ఉండే Semya payasam ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఎంతో రుచికరమైన Semya payasam తయారు చేయడానికి కావాల్సిన ఐటమ్స్ అండి: వేయించిన సేమియా, చక్కెర, కిస్మిస్, జీడిపప్పు, నెయ్యి, యాలకులు, పాలు. నేను ఈ గ్లాస్తో తీసుకున్నానండి సేమియా. ఈ గ్లాస్ సేమియాకి ఒక గ్లాస్ చక్కెర, ఐదు గ్లాసులు పాలు వేసుకోవాలండి. ఐదు గ్లాసులు పాలు వేసుకుంటే మనం ఉదయం చేసుకుంటే సాయంత్రం దాకా కూడా, ఉదయం చేసినప్పుడు ఎలా ఉందో సాయంత్రానికి కూడా అలానే ఉంటుంది, గట్టి పడకుండా. అచ్చం పాలు వేస్తాం కాబట్టి పాయసం చాలా టేస్ట్గా ఉంటుందండి. ఇప్పుడు ఎలా తయారు చేయాలో చేసి చూపిస్తాను. ఇదిగోండి, ఐదు గ్లాసులు పాలు గిన్నెలో వేసి స్టవ్ మీద పెట్టుకున్నానండి. ఇప్పుడు స్టవ్ వెలిగించి పాలు మరగనిద్దామండి. మరిగేటప్పుడు చూపిస్తాను. ఇదిగోండి, మనం పాలు స్టవ్ మీద పెట్టాక యాలకుల పొడి దంచుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు ఈ పాలు పొంగు వస్తున్నాయండి. ఇలా పాలు పొంగు వచ్చినప్పుడు మనం వేయించిన సేమియా మనకి మార్కెట్లో దొరుకుతుందండి, రో రోస్టెడ్ సేమియా, అది తెచ్చుకుంటే సరిపోతుందండి. లేదా పచ్చి సేమియా అయితే కొంచెం నెయ్యి వేసుకొని బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేడి చేసుకోవచ్చండి. ఇప్పుడు ఈ పాలు ఇలా మరుగుతున్నప్పుడు ఈ సేమియా వేసేద్దాము. సేమియా వేసి తిప్పాలండి గంటి పెట్టి, లేకపోతే అది గడ్డలా గడుతుంది. ఎందుకంటే పక్కన ఈ సేమియా ఉడుకుతూ ఉంటుంది. ఇప్పుడు మనం పక్క స్టవ్ మీద జీడిపప్పు, కిస్మిస్ కొంచెం నెయ్యి వేసి వేపుకుందామండి. ఇప్పుడు ఈ పక్క స్టవ్ మీద ఒక చిన్న బాండీ పెట్టుకొని ఇవ్వండి రెండు స్పూన్లు నెయ్యి వేసుకున్నాను. సేమియా ఉడికేటప్పుడు మధ్య మధ్యలో గంట పెట్టుకొని తిప్పుకొని చూడాలండి. ఎక్కువ ఉడకకూడదు సేమియా, ఎక్కువ ఉడికితే అంత బాగుండదు. కరెక్ట్గా ఉడకాలి సేమియా. ఎంత ఒక ఫైవ్ మినిట్స్ ఉడికితే చాలండి, సరిపోతుంది. ఇప్పుడు ఈ నెయ్యి వేడెక్కిందండి. దీంట్లో జీడిపప్పు, కిస్మిస్, ఈ జీడిపప్పు కిస్మిస్ వేపుకుందామండి. ఎందుకండి ఈ జీడిపప్పును ఈ కిస్మిస్ ఇలా కొంచెం కలర్ మా చేంజ్ అయ్యే వరకు ఇలా నేతిలో వేపుకోవాలండి. ఇప్పుడు ఏగిపోయినాయండి. ఇది స్టవ్ ఆపేద్దాము. ఇదిగోండి సేమియా చూడండి, ఇది ఒక మూడు వంతులు ఉడికిందండి. ఇదిగో ఇలా అంటే కొంచెం తునుగుతుంది కదండి, ఇంకా కొంచెం ఉడకాలి. ఇప్పుడు మూడు వంతులు సేమియా ఉడికినప్పుడు మనం షుగర్ యాడ్ చేద్దామండి.
షుగర్ వేసాక ఒక ఐదు నిమిషాలండి, ఒక ఐదు నిమిషాలు ఇలా స్టవ్ మీద తిప్పుతూ షుగర్ కరిగిన దాకా ఒక ఐదు నిమిషాలు ఉంచితే సరిపోతుందండి. ఇప్పుడు దంచుంచుకున్న యాలకుల పొడి ఇంకొక రెండు నిమిషాలండి. రెండు నిమిషాలు అయితే ఈ షుగర్ కరిగిపోతుంది. ఎంతో రుచికరమైన Semya payasam తయారవుతుందండి. ఇదిగోండి, ఇప్పుడు సేమియా పూర్తిగా ఉడికిందండి. మనము ఇది ఒక్కరో తీసుకొని ఇలా చేతితోటి ఇలా నొక్కితే, ఇలా చితికితే సేమియా పూర్తిగా ఉడికినట్టండి. ఇప్పుడు అయిపోయింది ఇది. దీంట్లో ఒక చిటికెడు సాల్ట్ వేద్దామండి, ఎందుకంటే సాల్ట్ వేస్తే అది తీపి పడుతుంది సేమియాకి. ఎంత జస్ట్ కొంచెం అండి. స్టవ్ ఆపేసి వేపు ఉంచుకున్న జీడిపప్పు కిస్మిస్ వేద్దాము. ఇదిగోండి, ఎంతో రుచికరమైన Semya payasam తయారైపోయిందండి. ఇప్పుడు ఎలా ఉందో సాయంత్రం వరకు ఇలానే ఉంటుందండి, చిక్కపడదు. బౌల్లోకి సర్వ్ చేసుకుందామండి. చూసారు కదండి Semya payasam తయారు చేయడము. చూడండి, నేను లాస్ట్లో కొంచెం చిటికెడు సాల్ట్ వేసా కదండి, పాలు ఇరుగుతాయేమోనని మీకు డౌట్ రావచ్చండి. అంతా అయిపోయాక వేసాం కదండి, ఇరగవండి. ఎందుకంటే ఒక్క చిటికెడు వేస్తే మనకి ఆ సేమియాకి ఆ తీపి పడుతుందండి, అప్పుడు రుచిగా ఉంటుంది తినడానికి. నచ్చిందండి మీకు? నచ్చితే మా వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మా వీడియో చూసినందుకు మీ అందరికీ ధన్యవాదాలు.